జై కాశీ. కాశీలో ఎక్కడ పట్టినా కూడా ఈ ఫ్రూట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సింగార అంటారు, ఆక్వాటిక్ ఫ్రూట్ అన్నమాట. అంటే నీటిలో పెరుగుతుంది, మనకి తామర పువ్వుల్లాగా ఎలాగైతే కాడలు కాడలుగా ఉంటాయి, తీగలు తీగలుగా, సో అటువంటి జాతికి సంబంధించినటువంటిది. దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి చెస్ట్ నట్ అంటారు. నేను నేపాల్కి ప్రయాణమే వెళ్తూ ఉన్నప్పుడు నేపాల్ బార్డర్ దగ్గరగా మన ఇండియాలోనే ఇవన్నీ కల్టివేషన్ చేస్తూ ఉన్నారు. నేను ఈ యొక్క rudraksha యాత్రలో భాగంగా బైక్ వేసుకుని రావడం జరిగింది. ఎటు చూసిన రోడ్డుకి అటువైపు ఇటువైపు అంతా కూడా కాలువల్లాగా చేసుకొని ఈ పొలాలు గలవారు ఈ యొక్క కల్టివేషన్ అనేది చేసుకుంటున్నారు. ఇక్కడ అడిగితే కనుక వాళ్ళు కేజీ 40 రూపాయలు చెప్తున్నారు. అదే కాశీలో అయితే కేజీ 80 రూపాయలు ఉంది. అంటే రూపాయికి రూపాయి పెరిగిపోయింది. ఎప్పుడైతే వినియోగదారుల వరకు వస్తుందో అది రూపాయికి రూపాయి పెరిగిపోయిందని చెప్పాలి. అసలు నేను ఆశ్చర్యపోయాను. ఎటువైపు చూడండి అంతా ఇదే కల్టివేషన్. రోడ్డుకి అటువైపు ఇటువైపు పూర్తిగా కొన్ని కిలోమీటర్ల వరకు అందరూ కూడా ఇదే కల్టివేషన్ చేస్తూ రోడ్డు మీద కూడా కుప్పలు కుప్పలుగా పోసి ఈ యొక్క చెస్ట్ నట్స్ని అమ్ముతూ ఉన్నారు. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి విలువలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి పోషక పదార్థాలు కలిగినటువంటిది. దీంట్లో B6 ఉంటుంది. మెదడుకు సంబంధించి కానీ అలాగే నరాలకు సంబంధించినటువంటి వీక్నెస్ కానీ ఈ యొక్క మేధాశక్తిని పెంచడానికి అద్భుతంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి అలాగే ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. షుగర్ ఉన్నవారు, బీపీ ఉన్నవారు తినదగినటువంటి ఫ్రూటే ఇది.